హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్న సెవెన్ లేయర్స్ ప్లాస్టిక్ ఆర్గనైజర్ అయితే తీసుకున్నాను. ఇది నేను మా పూజ గది కోసం తీసుకున్నాను. ఇది ఎలా వచ్చిందో చూద్దాం. ఇప్పుడు దీన్ని సెట్ చేద్దాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు బాక్సెస్ ఏడు కలర్లో వచ్చాయి. ముందుగా ఇలా ఒక లేయర్ తర్వాత ఒక లేయరు నాలుగు వైపులా ఇలా సెట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ ఒక బటన్ ఉంటుందని ఆ బటన్ టిక్ అనేదాకా లోపలికి ఒత్తుకోవాలి. ఇలా నాలుగు వైపులా పెట్టుకున్న తర్వాత పైన ప్లేట్స్ అన్నీ ఒకే వైపుకు, డెస్క్ లోపలికి ముందుకు వచ్చేవన్నీ ఒకే వైపు చూసుకుంటూ ఇట్లా సెట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే మనం పైది పెట్టినప్పుడు కొద్దిగా గట్టిగా ఉంటుంది. మొత్తం సెట్ చేశానండి. కలర్ఫుల్గా కలర్ కలర్గా ఉంది. కొద్దిగా ఎక్కువ రేటుది అయితే ఇంకా షైనింగ్ ఉంటుందండి. ఇప్పుడు ఈ ఆర్గనైజర్ను ఎలా మనం సెట్ చేసుకోవాలో నేను చూపిస్తానండి. దేంట్లో ఏదేది పెట్టుకున్నాను ఏంటి అని. ఫస్ట్ అయితే ఇది నేను ఫైవ్ నైంటీ నైన్ రూపీస్లో తీసుకున్నానండి. ఇంతకన్నా కొంచెం ఒకే కలర్లో కొంచెం క్వాలిటీ బాగున్నాయి కూడా ఉన్నాయి ఫ్లిప్కార్ట్లో. అవి ట్వెల్వ్ హండ్రెడ్ ఉన్నాయండి. చాలు మనకి ఇది ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తాం, డైలీ మనం ఎక్కువసార్లు తీయం కదా అని నేను తక్కువ రేట్లో తీసుకున్నాను. ఇప్పుడు నేను ఇది ఎలా సెట్ చేసుకుంటానో చూపిస్తాను. మనకు ఎప్పుడో ఒకసారి అవసరం, టూ త్రీ డేస్కు ఏదైనా అకేషన్ అకేషన్కు అవసరం వచ్చేటివి ఉంటాయి కదండి. అవన్నీ నేను ఒక కవర్లో వేసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇవి ఇప్పుడు మనం శుభ్రంగా తెల్లగా తోమి పెట్టినా కూడా మళ్ళీ ఈ బోర్ నీళ్లకు మళ్ళీ నల్లగా అయ్యే అవకాశం ఉంటుందండి. అందుకని డైలీ మనం ఏవైతే యూజ్ చేస్తామో అవే నేను తోమి పెట్టుకున్నాను.
కొద్దిగా అవసరం ఎక్కువగా లేని అన్నీ ఇలా కవర్లో వేసి పెట్టేసుకుంటున్నాను. ఇదేంటి, ఇది ఒక పెద్ద ఇదా, ఇది వీడియో చేయడం ఏంటి, చూపించడం ఏంటి అని అనుకుంటున్నారేమో. కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే మనం చూసినా కూడా మనకు ఐడియా రాదండి. ఇది నేను మా కోడలు తీసుకుంది చూశాను. వాళ్ళది రెంటెడ్ హౌస్ కాబట్టి అక్కడ ఎక్కువ సౌకర్యం ఉండదు కాబట్టి తను తీసుకుంది. మాకు కబ్బోర్డ్స్ ఉన్నాయి అన్నీ ఎక్కడివక్కడ, ఇంటి నిండా కబ్బోర్డ్స్ ఉన్నాయి. పూజ గదిలో కూడా నేను చిన్నగా కబ్బోర్డ్ వర్క్ జరిగినప్పుడు షెల్ఫ్ చేయించుకున్నాను. కానీ అది వాడు సగంలో ఆపేసి డోర్స్ పెట్టకుండా వెళ్ళిపోయాడండి. దానివల్ల ఊరికి వెళ్ళినప్పుడు అన్నిటి మీద డస్టు, చిన్న చిన్న కాక్రోచ్లు అన్నీ వస్తున్నాయి. ఈ ఎండాకాలం వచ్చిందంటే చిన్న చిన్న సాలిడ్ పురుగులు కూడా వస్తాయి కదా. ఊరికి పోయి వచ్చినప్పుడల్లా శుభ్రం చేసుకోవాల్సి వస్తుంది. నాకే అనిపించింది ఇది తీసుకుందాం, తీసుకొని ఇట్లా మనం ఆర్గనైజ్ చేసుకుంటే ఎలా ఉంటుంది అనుకున్నా తీసుకున్నాను. ఇలా ఇత్తడి సామాన్ అయితే అంతా ఒక దాంట్లో పెట్టేసుకున్నాను. ఇది రోజు మనకు దీపం వెలిగించేటప్పుడు అవసరం ఉంటుంది కదండి, అందుకని ఇది కింద ఫస్ట్ పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. ఇది పెట్టేస్తాను. ఇలా కింద వైపు పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే ఈ బాక్స్లో పెట్టేసుకుంటాను. అలాగే దీంట్లో ఇవి ఎప్పుడో ఒకసారి యూజ్ చేసేవండి, బయట ఉంటే డస్ట్ అయిపోతున్నాయి. ఇంకేంటంటే మనం ఎక్కడన్నా బయట పెట్టుకున్నా కూడా మన తొందరకి అవి ఎక్కడున్నాయో గుర్తు రాదండి మనకు. అందుకే ఇట్లా అన్నీ ఒకటే ప్లేస్లో పెట్టేసుకుంటే తీసినప్పుడు మనకు మధ్య మధ్య తీస్తూ ఉంటాం కాబట్టి దేంట్లో ఏదుందో తెలుస్తుంది. ఇంకా సెకండ్ బాక్స్లో ఇవి నేను ఫస్ట్ లిక్విడ్ అండి, మార్బల్ కదా దేవుని గదిలో ఈ మార్బల్ వాష్ చేసే లిక్విడ్ అండి. నేను ఇది మనం బయట ఉంటే అన్నీ అన్ని చేతులతో ముట్టుకుంటాం కదా అని నేను కొద్దిగా ఈ వాటర్ బాటిల్లో తీసి పెట్టుకున్నాను. ఇది పూజ గదిలోనే పెట్టుకుంటాను. దేవుళ్ళు కడిగినప్పుడు గంధము పసుపు కుంకుమ మరకలైనప్పుడు ఇది ఈ లిక్విడ్ వేసి కడిగేస్తాను. అలాగే ఇది కూడానండి, ఇది గంధం చిన్న చిన్న బిళ్ళలండి. ఇది గంధం పొడి. అలాగే ఇది మనం సెవెన్ డేస్కు సెవెన్ ముగ్గులు వేస్తాం కదండి, అది ఇగో చూడండి డస్ట్ బయట ఉంచితే ఇట్లా డస్ట్ వచ్చేస్తుంది. సెవెన్ డేస్ సెవెన్ ముగ్గులు ఒక పూజ గదిలో నేను చిన్న మార్బల్ స్టోన్ చేయించుకుంటాను చేయించుకున్నానండి. దానిలో నేను వారానికి ఒక రోజు ఏ వారం రోజు ముగ్గు ఆ వారం వేసేసుకుంటాను. ఇది కూడా బయట ఉంచేసరికి మొత్తం డస్ట్ అయిపోయింది. ఇది కూడా దీంట్లో పెట్టేసుకుంటున్నాను. ప్లస్ ఇది మనం డైలీ ముట్టించుకోవడానికి కర్పూరం, పసుపు, కుంకుమ, ఇది శంకండి, ఇది గంధం పొడి. మనం డైలీ యూజ్ చేసినప్పుడు మనం వాడుకునే పంచపాలలో అయిపోతుంది కదా, అప్పుడు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అట్లాగే ఎటైనా మనం తీర్థయాత్రలకు అటు వెళ్ళినప్పుడు, నేను మొన్న రీసెంట్గా ప్రయాగ వెళ్ళాం కదా, అప్పుడు నేను తీసుకెళ్ళాను ఇవి. ఈ దీంట్లో నుండి తీసుకొని మనం పూజ చేసుకోవడానికి ఇది ఉంటుంది. పంచదార, గంధము, అక్షంతలు అన్నీ ఈ బాక్సులలో వేసుకొని వెళ్తానండి. ఈ విభూతి చిన్న చిన్న ఉండలు చేసుకున్నాను నేను ఇలా శంకరుడి కోసం విభూతి భస్మం ఉండలు చేసుకొని ఇవి కూడా అవసరం ఉన్న దగ్గర నేను వాడుకోవడానికి తీసుకెళ్తాను. ఇవన్నీ ఒక కవర్లో వేసి, చిన్న చిన్న అన్ని వెతుక్కోవడానికి కష్టమవుతుంది కదండి, కవర్లో వేసి మళ్ళీ బాక్స్ ఉండగా కవర్ ఎందుకు అనుకుంటారేమో, ఈ చిన్న చిన్న అన్ని అటు ఇటు అయిపోతాయి కదా, అందుకని నేను ఇట్లా కవర్లో వేసి పెట్టేసుకుంటాను. ఇంకా ఏదైనా గుర్తొచ్చినా కూడా ఏమన్నా బాక్సులు ఉన్నా కూడా నేను తర్వాత సెట్ చేసుకుంటానండి. ప్రస్తుతానికైతే నేను మీకు ఇది చేసి చూపిస్తున్నాను. ఇదంతా ఎందుకు కబోర్డ్స్ ఉండగా అనుకోవచ్చు మీరు, కానీ మనకు ఫార్టీ ఇయర్స్ వచ్చిందంటే మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి. మనం స్టూల్ వేసుకొని ఎంత స్టూల్ వేసుకొని కూర్చున్నా కూడా పూజ చేసేటప్పుడు మళ్ళీ మనకు ఏదో ఒకటి మర్చిపోతాం, అవసరం వస్తుంది. అప్పుడు నిలబడి లేచి తీసుకోవడం అంటే కొద్దిగా కష్టం అనిపిస్తుంది. ఇది పూజ రూమ్లో పక్కకు పెట్టేసుకుంటే డ్రాయర్ గుంజేసుకొని మనం మనకు అవసరం ఉన్నది మన పక్కనే కానీ వెనక్కే కానీ ఉంటుంది కదండి గదిలో ఒక పక్క తీసేసుకొని వాడుకోవచ్చని నేను ఇలా ఆలోచించి ఇది చేసుకున్నాను.
ఇది నేను అమ్మవారికి శుక్రవారం రోజు తామర గింజలతోటి నూట ఎనిమిది సహస్రం చదువుకుంటూ వేసుకుంటానండి. అవన్నీ తర్వాత తీసేసి మళ్ళీ ఇలా బాక్స్లో పెట్టుకొని మళ్ళీ ఉపయోగించేటప్పుడు టవల్తో తుడుచుకొని పెట్టుకుంటాను. ఇది తామరవత్తి అంటారు కదండి, తామర కాడల లోపల వెళ్ళిన ఇది చాలా రోజులండి. అప్పుడప్పుడు ఇది తామరవత్తి కావాలనుకున్నప్పుడు ఏదైనా ముఖ్యమైన పండుగల రోజు ఈ దారాన్ని దాంట్లో పెట్టి వత్తి చేసుకుంటాను నేను. ఇది ఇట్లా బాక్స్లో పెట్టుకుంటే ఇంకా మనకు తొందరగా దొరుకుతుందని ఇట్లనే పెట్టుకుంటాను. ఇవైతే ధూప్ స్టిక్లు అండి, షిరిడి వెళ్ళే వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నాం ధూప్ స్టిక్. ఇవైతే ఇవి కూడా ధూప్ స్టిక్ నేనండి. చిన్న చిన్న ప్యాకెట్స్ మనకు ఎక్కువ రేట్ పడతాయని మేము షిరిడి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకొచ్చుకున్నామండి. షిరిడిలో చాలా పొగేస్తారు కదా, అవి కొనుక్కొచ్చుకున్నాం. ఇట్లా బాక్స్లో పెట్టి దీంట్లో పెట్టేసుకుంటే మనకు పూజ చేసేటప్పుడు తొందరగా దొరుకుతాయి. అగ్గిపెట్టెలు వర్షాకాలంలో ఇప్పుడు ఏం కాదు కానీ వర్షాకాలంలో ఇవి మెత్తబడిపోతూ ఉంటాయి, అందుకని ఇలా బాక్స్లో పెట్టేసి పెట్టేసుకున్నాను. ఇవి జపమాలలండి. మనం ఏదన్నా నూట ఎనిమిది చదువుకుందామన్నప్పుడు తీసి వాడుకుంటాను. నామాలు కానీ జపం కానీ ఏదన్నా నూట ఎనిమిది కావాలనుకున్నప్పుడు వీటితో చేసుకుంటాను నేను. ఇదైతే ఫోటో కోసం నేను నేనే అల్లానండి చిట్టి గాజులతోటి. ఇది ఇలా పెట్టేసుకుంటే డస్ట్ పడకుండా ఉంటాయి. మనం చూసినప్పుడు వెంటనే కవర్లో ఉన్నాయి కాబట్టి ఈ తొందరగా కనిపిస్తాయండి. ఇదైతే పసుపు కుంకుమ ప్యాకెట్స్. ఏదైనా మనం గుడికి వెళ్ళినప్పుడు తొందరగా అమ్మవారికి ఒడిబియ్యం కలుపుకొని వెళ్ళాలన్నప్పుడు ఇవి ఎక్కడున్నాయని వెతుక్కోకుండా ఒక కవర్లో వేసి ఇలా పెట్టేసుకుంటే మనం తొందరగా తీసుకొని దాంట్లో వేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇది కూడా దీంట్లోనే ఇలా చేసేసి పెట్టుకుంటున్నాను.
ఇవన్నీ నేను నేనే తయారు చేసుకున్నాను. మా ఇంట్లో కబ్బోర్డ్ వర్క్ జరిగినప్పుడు మిగిలిన పీసెస్ అన్నీ వాళ్ళు కట్ చేసి పక్కకు పడేస్తారు కదా, ఎక్కువ ఉన్నాయన్నీ, అవన్నీ నేను ఇలా మొత్తం ఫెవికాల్తో అతికించుకొని దీనికి ఇలా ఇది సగం చేసిందండి. నేను వీటికి ముగ్గు కూడా వేసి సంక్రాంతి నోము నోముకొని చాలామందికి ఇచ్చేసానండి. చాలా చేశాను, చాలా ఒక హండ్రెడ్ వరకు చేశాను. హండ్రెడ్ వరకు చేసి అందరికీ చుట్టాలకు కానీ ఇంటి దగ్గర వాళ్ళకి కానీ అందరికి ఇచ్చేసాను. ఇలా మనం ఫస్ట్ ఫెవికాల్తో స్టిక్ చేసుకొని కాళ్ళు ఒక సైజులో కోసుకొని స్టిక్ చేసుకున్న తర్వాత ఇలా వైట్ సిమెంట్ రాసి దీన్ని ఉప్పు కాగితంతో రఫ్ చేస్తే ఇలా స్మూత్గా అవుతుంది. అప్పుడు దీనికి ఇలా కలర్ వేసుకొని దీని మీద వైట్ ముగ్గు వేసుకున్నాను. అన్నీ ఇచ్చేసాను కదండి, నాకే కొంచెం ఇవి వేసుకోవడం ఇంట్లో వాటికి అశ్రద్ధ అయింది. ఇది ఏమన్నా మనం ముఖ్యంగా ఏదన్నా నూట పది పూలు అట్లా పోసుకున్నప్పుడు ప్లేట్లు ఇట్లా పెడతాం కదండి, కింద పెట్టకుండా దీని మీద ముగ్గేసి దీని మీద ఆ ప్లేట్ పెట్టేసి పోసుకుంటాం. నూట పది పూలు, వెయ్యి పూలు, లక్ష పూలు అట్లా పోసుకుంటాం కదండి ఏదన్నా సందర్భం ఉన్నప్పుడు. ఏదన్నా గౌరమ్మ పూజ అట్లా చేసినప్పుడు కూడా దీన్ని పెట్టేసుకొని దీని మీద పెట్టుకొని చేసుకుంటాను. ఏదైనా నైవేద్యం పెట్టేటప్పుడు కూడా ఇది కింద పెట్టకుండా, ఈ టైల్స్ మీద పెట్టకుండా దీని మీద ప్లేట్ పెట్టేసి నైవేద్యం, వంట నైవేద్యం చూపించినప్పుడు కూడా దీని మీద పెట్టి చూపిస్తాను. ఇవి ఇంకా ఉన్నాయండి, ప్రస్తుతం అయితే రెండు యూజ్ చేసుకుంటున్నాను నేను. ఇవి కూడా దీంట్లోనే పెట్టేస్తున్నాను. పెట్టేసి మనం ఇంతకుముందు పెట్టిన దాంట్లో కొబ్బరికాయలు కొట్టేది పెట్టేసుకుందాం. ఇంకా ఈ ముగ్గులండి, మనం చుట్టూ అవుట్లైన్ లాగా పక్కకు ఏదైనా స్పెషల్ పూజలు జరిగినప్పుడు వేసుకోవడానికి ఆన్లైన్లో తీసుకున్నాను. ఇవి కూడా కమలం, తదల పద్మం, లక్ష్మీ అమ్మవారి అడుగులు, ఓం, స్వస్తి. ఇవి గోవు అడుగులండి, గోవు పాదాలు. ఇవి కూడా దీంట్లో మనం పెట్టేసుకుందాం. ఇవేనండి మేము షిరిడి నుండి తెచ్చుకున్నవి డూప్ స్టిక్స్. నేను అవన్నీ సెట్ చేసి ఒక బాక్స్లో పెట్టేసుకున్నా కదా, ఇవి ఖాళీవండి. ఇట్లా వారిని చూడండి, అట్లా పెడితే మనం డస్ట్ మొత్తం డస్టే విడిగా పెడితే, ఆ కబ్బోర్డ్కు తలుపులు లేవు కాబట్టి ఇవన్నీ దీంట్లో పెట్టేసుకుందాం. ఈ ఆర్గనైజర్ అనేది దీనికే కాదండి, ఇంకా చిన్నపిల్లలు టాయ్స్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. అవన్నీ రోజు మనం తీసి చదువుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. ఆ టాయ్స్ అన్నీ తీసి దీంట్లో పడేసుకోవచ్చు.
దీన్ని ఇంకా మనం కిచెన్లో పెట్టుకోవచ్చు. నేనైతే ఈ ఎనిమిది ఉన్నది ఎందుకు తీసుకున్నానంటే పూజ రూమ్లో చాలా ఉంటాయి కదా, అందుకని ఎనిమిది తీసుకున్నాను. ఇంకా three four five six two ఉన్నాయి కూడా ఉంటాయండి. అవి తీసుకుంటే మనం కిచెన్లో పెట్టుకోవచ్చు. మనం ఆర్టిఫిషియల్ జ్యువెలరీ ఉంటుంది కదండి, మనం రోల్డ్ గోల్డ్ కొనుక్కుంటాం, అవి బ్యాంగిల్స్, మనకి ఎక్స్ట్రా ఉన్న మేకప్ సామాను అన్నీ కూడా దీంట్లో పెట్టుకోవచ్చు మనం బెడ్రూమ్లో అయితే. అట్లాగే ఇది బుక్స్, రోజు సహస్రనామాలు అవి ఇవి చదువుకుంటాం కదండి, ఇవి కూడా బుక్స్ కూడా దీంట్లోనే పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే మనం ఇది పైకి పెట్టేసుకుందాం. ఇంకా ఏమన్నా ఉన్నా కూడా నేను తర్వాత పెట్టేసుకుంటానండి. మీకు చూపిస్తున్నాను ఇప్పుడు దేంట్లో ఏది పెట్టాను అనేది. ఇది ఇంకో బాక్స్ అండి. దీంట్లో నేను క్యాండిల్ హోల్డర్, ఇది మనం దీపావళి, కార్తీక పౌర్ణమి, తులసి కళ్యాణం, ఏదన్నా పేరంటము, ఏదన్నా కిట్టి పార్టీలో మనం ఏదైనా డెకరేషన్ చేయాలనుకున్నా అప్పుడు దీంట్లో క్యాండిల్స్ ఆయిల్ అయితే అక్కడిక్కడ పడి మరకలు అయితే ఈ కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా, దీంట్లో క్యాండిల్ పెట్టేసి పెట్టేసుకుంటాను డెకరేషన్ పర్పస్. ఇవన్నీ నేను తీసుకున్నానండి, డజన్ తీసుకున్నా. ఇవన్నీ దీంట్లో పెట్టేస్తాను, సెట్ చేస్తాను. అలాగే ఇవి కూడా నేను మీషోలో తీసుకున్నాను. నేను ఇది చూపిస్తానండి మీకు. ఇది కూడా క్యాండిల్ హోల్డరే. పది పువ్వులాగా పది రిక్కలు వచ్చాయి. ఇది కూడా చాలా బాగుంటుంది మనం డెకరేషన్లో యూజ్ చేసుకుంటే. ఇది రిటర్న్ గిఫ్ట్గా కూడా బాగుంటుంది. రీసెంట్గా మాది గెట్ టుగెదర్ అయిందండి, అప్పుడు వన్ మినిట్ ప్రోగ్రామ్స్ పెట్టాను నేను. ఇవి పది కదా, ఇవి పది కాంబో ప్యాక్ అండి. ఈ ఫైవ్ ఉన్నాయి, ఇంకా ఫైవ్ నేను అక్కడ వన్ మినిట్ గేమ్కి గిఫ్ట్గా ఇచ్చేసానండి. మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు మనం ఎవరికన్నా ఇవ్వాలనుకున్న ఫ్రెండ్స్ వచ్చినా బంధువులు వచ్చినా ఇవి ఇవ్వడానికి బాగుంటాయి. ఇంట్లో కూడా వాడుకోవచ్చు మనం, డెకరేషన్ లాగా టేబుల్ మీద అరేంజ్ చేసుకోవచ్చు, ముగ్గులు అరేంజ్ చేసుకోవచ్చు, అట్లా బాగుంటాయి. ఇవి ఇవి కూడా నేను ఇక్కడ దీంట్లోనే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే గుర్తుగా ఉంటాయి, ఎక్కడ పెట్టాము అని వెతుక్కోకుండా ఉంటుందని నేను దీంట్లో పెట్టేసుకుంటున్నాను. ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్లు అండి.
పసుపు కుంకుమ పోసుకునే నెమళ్ళు బాగుంది కదా. ఇది కూడా మనం మనకు అందుబాటులో ఉందనుకోండి, ఎవరన్నా వస్తారు కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వాళ్ళకి గాజులు కానీ ఇలా చిన్న గిఫ్ట్ కానీ మన ఇంటికి వచ్చినప్పుడు ఇవ్వడానికి, ఫ్రెండ్స్ వచ్చినప్పుడు తీసి మనం ఇచ్చుకోవడానికి ఎక్కడ పెట్టినాము అని చూసుకోకుండా వాళ్ళు తొందరగా వెళ్ళిపోతామంటారు. మనం వేరే ఏదన్నా అరేంజ్ చేద్దామంటే అప్పటిదాకా ఆగరు కదా. అప్పుడు మనకు దీంట్లో ఉన్నాయని గుర్తుంటే తొందరగా తీసి మనం వాళ్ళకి ఇచ్చేయచ్చు బొట్టు పెట్టి. నేను ఇవి కూడా దీంట్లోనే పెట్టుకుంటున్నాను, ప్లేస్ ఉంది కాబట్టి దీంట్లోనే పెట్టుకుంటున్నాను. సెల్ఫ్లో పెట్టేస్తున్నాను. ఇంకా ఇది ఒకటి ఉందండి. ఈ బాక్స్లో కూడా నేను ఇప్పుడు పెట్టేట్టుగా లేదు. తర్వాత నేను దీంట్లో పత్తి అండి, మనకు ఎమర్జెన్సీలో ఏదైనా పత్తి అవసరం ఉంటుంది కదా పూజ చేసేటప్పుడు, పత్తి మనం చేసుకున్న వత్తులు, రకరకాల వత్తులు చేసుకుంటాం కదండి, ఆ వత్తులు కూడా దీంట్లో పెట్టి పెట్టేసుకుంటాను. ఇది ఫైనల్గా మీకు నచ్చిందో లేదో కానీ నాకైతే చాలా హ్యాపీగా ఉందండి, చాలా నచ్చింది ఇలా పెట్టుకోవడం. అందుకని ఇది పక్కనే ఉంటే మనకి ఏది అవసరం ఉంటే ఇట్లా మనం తీసేసుకొని చూసుకొని తీసేసుకోవచ్చు అని నేను ఇదైతే కొనుక్కున్నాను. ఇది చూసే వాళ్ళకి అబ్బో ఇదేంటి ఇది వీడియోనా, ఇది ఒక పెద్ద ఇదే అనుకుంటారేమో. నాకైతే చాలా హ్యాపీ అండి. ఇది నేను మీతో షేర్ చేసుకోవడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఇది ఎందుకు తీసుకున్నానో దీని లాస్ట్లో నేను వీడియో పెడతానండి, ఎలా డస్ట్ ఎలా ఉంది మా పూజ రూమ్లో, నాకు కొంచెం అది మనసుకు ఆహ్లాదంగా కూడా లేదని ఇది తీసుకున్నాను. ఇదండి, ఇలా నేను అన్నీ సెట్ చేసుకున్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే పూజ చేసేటప్పుడు ఏవి ఎక్కడున్నాయో చూసుకోకుండా సెట్ చేసుకున్నాను అనిపిస్తుంది. ఇది మా పూజ గదిలో పెట్టిన తర్వాత నేను ఎటువైపు పెట్టాను అనేది మీకు చూపిస్తానండి. నేను లాస్ట్లో ఒక వీడియో పెట్టాను, అప్పుడు ఎలా ఉన్నాయి ఇప్పుడు ఎలా ఉన్నాయి అనేది మీరే కామెంట్ చేయండి. ఇంకొకటండి, నేను ఇదంతా చేసుకుంటూ నేను మాట్లాడాను కాబట్టి నా మాటలతో పాటు ఆ వస్తువుల డిస్టర్బెన్స్ కూడా వచ్చింది. అది మీరు అర్థం చేసుకొని చూస్తారని భావిస్తున్నాను.
ఇవన్నీ పెట్టుకుంటూ మాట్లాడితేనే బాగుంటుందని మాట్లాడానండి, అందుకే ఇలా వచ్చింది వీడియో. మీకు కూడా నా ఆర్గనైజర్ సెల్ఫ్ ర్యాక్ ఏ విధంగా యూజ్ చేశానో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends, bye. ఇదండి మా పూజ గదిలోని సెల్ఫ్. కార్పెంటర్ చివర్లో దీనికి తలుపులు పెట్టకుండానే వెళ్ళిపోయాడు. జరిపేవి అద్దాల తలుపులు పెట్టిద్దాం అనుకున్నాం. అతను విడిచిపెట్టిపోయిన తర్వాత అట్లాగే పెట్టుకున్న అన్నీ బయటకు కనిపిస్తున్నాయి. డస్టు, ఇంకా చెప్పాలంటే బల్లి పిల్లలు కూడా వీటి ఎన్నుకుంటాయి, తీయాలంటే చాలా భయం వేస్తుంది. ఇదేమో దేవుడికి కింద మనకు రోజు అవసరం పడేవన్నీ ఇలా పెట్టుకున్నాను. ఊరికి వెళ్ళే తొందరలో అన్నీ గజిబిజిగా చిందరవందరగా పడేసాను. మామూలుగా అయినా ఇట్లనే ఉంటాయి, అన్నీ తీసుకుంటాం కాబట్టి ఇట్లనే ఉంటాయి అన్నీ. ఇప్పుడైతే తుడిచిపెట్టుకుంటే ఎవరైనా వచ్చినా కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. ఇదండి నా వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చూడండి. బాయ్.